India Pakistan యుద్ధం ముగిసిన తర్వాత రెండు దేశాల మధ్య శాంతి ఒప్పందం చేసుకోవడానికి పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదిన రష్యాలోని తాష్కెంట్కి అప్పటి మన ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు మరియు పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఆయూబ్ ఖాన్లు రష్యా వెళ్లారు. అదే తాష్కెంట్ డిక్లరేషన్. మొదట శాస్త్రి గారు, తరువాత ఆయూబ్ ఖాన్ శాంతి ఒప్పందంపై సంతకం చేశారు. అదే రోజు సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో శాస్త్రి గారు రష్యన్ అధికారులు అందించిన విల్లాకి చేరుకున్నారు. శాస్త్రి గారు జాన్ మొహమ్మద్ చేసిన తేలికపాటి భోజనాన్ని తిని తన గదిలో ఒక్కరే ఏదో ఆలోచించుకుంటూ ఉండిపోయారు. ఆ విల్లాలో ఇతర రష్యన్ బట్లర్లు శాస్త్రి గారికి సేవ చేసేవారు. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు జాన్ మొహమ్మద్ మళ్ళీ వచ్చి శాస్త్రి గారికి ఒక గ్లాస్లో పాలు ఇవ్వడం జరిగింది. ఆ సమయంలో శాస్త్రి గారు బాగానే ఉన్నారు. ఆ పాల గ్లాస్ తీసుకొని శాస్త్రి గారు తనకు కేటాయించిన సిబ్బందికి గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయారు. హఠాత్తుగా రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకు శాస్త్రి గారు దగ్గుతూ లేచారు. ఛాతీలో నొప్పితో ఏం మాట్లాడలేకపోయారు. దురదృష్టవశాత్తు ఆ రూమ్లో ఎలాంటి ఫోన్ మరియు ఇంటర్కామ్లు కూడా లేవు. తానే ఎలాగో అలా పక్కన ఉన్న రూమ్లో తన స్టాఫ్కి చెప్పడానికి ప్రయత్నించారు. వాళ్ళు వెంటనే శాస్త్రి గారి పర్సనల్ డాక్టర్ ఆర్ఎన్ చుగ్ని తీసుకొచ్చారు. తాను శాస్త్రి గారిని చూసి ఇది హార్ట్ అటాక్ అని అనుమానించారు. ఇప్పటికే చాలా ఆలస్యమైంది అని శాస్త్రి గారిని బెడ్ మీద పడుకోబెట్టారు. వెంటనే రష్యన్ డాక్టర్ని పిలిచాడు. కానీ వాళ్ళు రావడం చాలా ఆలస్యమైంది. అంతలోనే శాస్త్రి గారు జై శ్రీరామ్ అనుకుంటూ తన తుది శ్వాస విడిచారు. ఇది అఫీషియల్గా అందరికీ తెలిసిన విషయం. కానీ శాస్త్రి గారు హార్ట్అటాక్తో చనిపోలేరు. తనకి పాయిజన్ ఇచ్చి చంపారు అంటే మీరు నమ్ముతారా? అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగింది? ఎందుకని శాస్త్రి గారి మరణం వెనుక ఉన్న రహస్యం ఇప్పటి వరకు బయటపడలేదు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్పై క్లిక్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మీ ముందుకు తేయడానికి ప్రయత్నిస్తాం. Let's start. Shastri గారు ఎలా మరణించారు అని తెలుసుకోవడానికి ముందు ఒకసారి మనం శాస్త్రి గారు ఎలా మన దేశ ప్రధాని స్థాయికి ఎదిగారో చూద్దాం. పంతొమ్మిది వందల నాలుగు అక్టోబర్ రెండున మొఘల్సరాయిలో శరత్ ప్రసాద్ శ్రీవాస్తవ మరియు రామ్దులారీ దేవి దంపతులకు శాస్త్రి గారు జన్మించారు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. శాస్త్రి గారు కూడా అక్టోబర్ రెండున జన్మించారు. కానీ మనకి అక్టోబర్ రెండు అంటే గాంధీ జయంతి ఒక్కటే గుర్తు ఉంది. ఎందుకు అంటే గాంధీ జయంతి ఒక్కటే మనకి గుర్తుండేలా మన చరిత్రని రాశారు. ఇంకా మన టాపిక్లోకి వస్తే శాస్త్రి గారి తండ్రి శరత్ ప్రసాద్ శ్రీవాస్తవ ఒక స్కూల్ టీచర్. తన తల్లి రామ్దులారీ దేవి రైల్వే స్కూల్లో హెడ్ మాస్టర్ మరియు ఇంగ్లీష్ టీచర్ కూడా. శాస్త్రి గారు పద్దెనిమిది నెలలు ఉన్నప్పుడే తన తండ్రి మరణించాడు. దానితో రామ్నగర్లోని తన తాత హజారీ లాల్జీ గారి ఇంటికి వెళ్ళి అక్కడే తన బాల్యం అంతా తన తాతగారి ఇంట్లోనే సాగింది.
తన తండ్రి మరణంతో వాళ్ళ కుటుంబం పేదరికంలో గడిపింది. చిన్నప్పటి నుంచి స్వామి వివేకానంద, మహాత్మా గాంధీ మరియు యానీ బెసెంట్ల గురించి తెలుసుకున్నాడు. ఎప్పటికైనా వాళ్ళలాగా అయి మన దేశానికి ఏదో ఒక రకంగా సేవ చేయాలని కోరుకున్నాడు. శాస్త్రి గారు పదవ తరగతి చదివే సమయంలో బనారస్లో గాంధీ మరియు పండిత్ మదన్ మోహన్ మాలవ్య నిర్వహించిన ఒక సభలో పాల్గొన్నారు. అప్పట్లో గాంధీ గారు నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ని మొదలుపెట్టారు. అంటే మనం బ్రిటిష్ వాళ్ళకి కోఆపరేట్ చేయవద్దు అని, వాళ్ళ దగ్గర ఎలాంటి ఉద్యోగం చేయకూడదు మరియు వాళ్ళు అమ్మే ఏ వస్తువు కూడా మనం కొనొద్దు. ఆ సభలో గాంధీ గారు విద్యార్థులందరినీ బ్రిటిష్లు నడిపే గవర్నమెంట్ స్కూళ్ళు బహిష్కరించి నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్లో చేరమని పిలుపునిచ్చారు. అది విన్న శాస్త్రి గారు మరుసటి రోజే స్కూల్ మానేసి కాంగ్రెస్ పార్టీలోకి ఒక వాలంటీర్గా చేరారు. కానీ యంగ్ వాలంటీర్స్ అందరికీ చదువు అవసరమని గమనించిన కృపాలని మరియు విఎన్ శర్మ ఒక ఇన్ఫార్మల్ స్కూల్ కాశీ విద్యాపీఠ్ని స్థాపించి దాంట్లో ఈ యంగ్ వాలంటీర్స్కి చదువు చెప్పేవాళ్ళు. బ్రిటిషర్లు చెప్పే చదువు కాకుండా దాంట్లో మన దేశ సంస్కృతి, సంప్రదాయం లాంటివి చెప్పేవాళ్ళు. దాంట్లోనే శాస్త్రి గారు ఫిలాసఫీలో ఫస్ట్ క్లాస్లో ఉత్తీర్ణులయ్యారు. అప్పుడే తనకి శాస్త్రి అంటే స్కాలర్ అనే బిరుదు వచ్చింది. దాని తర్వాత లాలా లజ్పత్ రాయ్ స్థాపించిన లోక్ సేవక్ మండల్లో చేరి దళితుల బాగు కోసం పనిచేశారు. అప్పట్లో దళితులని చాలా చిన్న చూపు చూసేవారు. వాళ్ళని గుళ్ళలోకి కూడా రానిచ్చేవారు కారు. శాస్త్రి గారు ఎప్పుడు కూడా మనుషులంతా ఒకటే అని నమ్మేవారు. అప్పుడే తన పేరులోని శ్రీవాస్తవాన్ని తొలగించారు. ఎందుకంటే శ్రీవాస్తవ అనేది ఒక పెద్ద కులంకి చెందినది. దాన్ని తొలగించి తన గొప్పతనాన్ని చూపించారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో శాస్త్రి గారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో ఒక యాక్టివ్ మెంబర్గా ఎదిగారు. దాని తర్వాత బాయ్కాట్ ఆఫ్ the Simmons కమిషన్లో పాల్గొని యాంటీ బ్రిటిష్ ప్రొటెస్ట్ చేసినందుకు ఆయనని బ్రిటిష్ ప్రభుత్వం రెండున్నర సంవత్సరాలు జైల్లో పెట్టారు. జైలు నుంచి విడుదలయ్యాక ఉత్తరప్రదేశ్ పార్లమెంటరీ బోర్డులో ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల నలభైలో బ్రిటిషర్లు వరల్డ్ వార్ టూలో మన దేశ ప్రజలని యుద్ధానికి పంపడం జరిగింది. దానికి వ్యతిరేకంగా మాట్లాడి ఇండిపెండెన్స్ మూమెంట్లో పాల్గొన్నందుకు ఒక సంవత్సరం పాటు శాస్త్రి గారిని మళ్ళీ జైల్లో పెట్టారు. జైల్లో ఉన్న సమయంలోనే ఇతర భారతీయులని స్వతంత్రం కోసం పోరాటంలోకి వచ్చేలాగా ప్రేరేపించారు. గాంధీ, నెహ్రూ ముందు ఉంటే శాస్త్రి గారు మాత్రం వాళ్ళకి వెన్నుముక్కలాగా వెనకాల ఉండి పనిచేశారు. కానీ ఎప్పుడు కూడా తాను దానికి క్రెడిట్ కోరుకోలేదు. అదే శాస్త్రి గారి నిజాయితీ మరియు దేశంపై ఉన్న ప్రేమ. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన దేశానికి స్వతంత్రం వచ్చాక గోవింద్ వల్లభ్ పంత్ నేతృత్వంలో శాస్త్రి గారిని పోలీస్ మరియు ట్రాన్స్పోర్ట్ మంత్రిగా నియమించారు. ట్రాన్స్పోర్ట్ మంత్రిగా ఉన్నప్పుడే శాస్త్రి గారు ఫస్ట్ ఉమెన్ కండక్టర్ని అపాయింట్ చేసి స్త్రీలు కూడా మగవారితో సమానమని చాటి చెప్పాడు. స్వతంత్రం తర్వాత మాస్ మైగ్రేషన్ మరియు రీసెటిల్మెంట్ ఆఫ్ రిఫ్యూజీస్ని అదుపు చేయడంలో శాస్త్రి గారు చాలా సక్సెస్ అయ్యారు. దానితో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తనని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి జనరల్ సెక్రటరీగా నియమించారు మరియు ఎలక్షన్ స్టార్ క్యాంపెయినర్గా నియమించారు. ఆయన ఎంపిక చేసిన క్యాండిడేట్స్తోనే పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల యాభై ఏడు మరియు పంతొమ్మిది వందల అరవై రెండులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. తాను జనరల్ ఎలక్షన్స్లో సోరాన్ మరియు పూల్పూర్లో నిలిచిన రెండు స్థానాల్లో అరవై ఆరు శాతం మెజారిటీతో గెలవడం జరిగింది. దానితో శాస్త్రి గారిని రైల్వే మరియు ట్రాన్స్పోర్ట్ మంత్రిగా ఎంపిక చేశారు. కానీ పంతొమ్మిది వందల యాభై ఆరులో జరిగిన మహబూబ్ నగర్ ట్రైన్ యాక్సిడెంట్కి రాజకీయ మరియు నైతిక బాధ్యతలు వహించి తన పదవికి రాజీనామా చేశారు. కానీ అప్పట్లో నెహ్రూ గారు ఆ రాజీనామాని అంగీకరించలేరు. దాని తర్వాత మూడు నెలలకే అరియలూరులో మళ్ళీ ఒక ట్రైన్ యాక్సిడెంట్ జరిగింది. ఈసారి తన రాజీనామా అంగీకరించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఏడున హఠాత్తుగా నెహ్రూ గారు మరణించడంతో దేశంలో చీకటి ఛాయలు అలుముకున్నాయి. నెక్స్ట్ ప్రధానమంత్రి ఎవరు అనేది చాలా కీలకంగా మారింది. ప్రధానమంత్రి రేజ్లో మొరార్జీ దేశాయ్, బాబు జగ్జీవన్ రామ్, ఇందిరాగాంధీ మరియు ఇతర నేతలు ఉండగా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ కె కామరాజ్ మాత్రం శాస్త్రి గారిని ప్రధానమంత్రిగా ఎన్నుకున్నారు. ఎందుకంటే శాస్త్రి గారు ముక్కుసూటి మనిషి మరియు చాలా వీక్ అని అనుకున్నాడు. తనని ప్రధానమంత్రిని చేస్తే వెనుక నుంచి మనమే ప్రభుత్వం నడపొచ్చు అని భావించారు. కానీ వాటన్నిటిని తిప్పికొట్టి శాస్త్రి గారు చాలా బలమైన నేతగా ఎదగడమే కాకుండా ప్రజల్లో కూడా చాలా పేరు సంపాదించుకున్నారు. తాను ప్రధానిగా ఉన్న కేవలం రెండు సంవత్సరాల్లోనే ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశాడు. దాంట్లో కొన్ని వైట్ రెవల్యూషన్ని ప్రోత్సహించడం, అంటే పాల ఉత్పత్తిని పెంచడం. ఆయన సమయంలోనే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ని స్థాపించడం జరిగింది. దేశంలో ఆహార ధాన్యాల కొరత ఉన్న సమయంలో శాస్త్రి గారు దేశానికి ఒక పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ వారంలో ఒక్క పూట ఆహారాన్ని త్యాగం చేయండి అని. దాన్ని మొదట తన ఇంట్లో నుంచే ప్రారంభించారు. దేశంలోని చాలా ప్రాంతాల్లో స్వచ్ఛందంగా దాన్ని పాటించారు. ఆహార ఉత్పత్తిని పెంచడానికి గ్రీన్ రెవల్యూషన్ని ప్రోత్సహించారు. దానితో పంజాబ్, హర్యానా మరియు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఫుడ్ గ్రెయిన్ ప్రొడక్షన్ చాలా వరకు పెరిగింది. పంతొమ్మిది వందల అరవై ఐదు ఆగస్టు ఒకటిన మన ప్రభుత్వాన్ని కుల్లగొట్టి స్థానిక మద్దతుతో తిరుగుబాటు కలగజేయాలనే ఉద్దేశంతో పాకిస్తాన్ సైనికులు మరియు మిలిటెంట్లు భారీగా గుజరాత్లోని కచ్ ప్రాంతంలోకి చొరబడ్డారు. శాస్త్రి గారిని చాలా తక్కువ అంచనా వేశారు. కానీ శాస్త్రి గారి వ్యూహానికి పాకిస్తాన్ ఎక్కడ తట్టుకుంటుంది? జై జవాన్ జై కిసాన్ అనే ఒక్క నినాదంతో మన సైన్యంలో రగిలించిన జోష్ అంతా ఇంతా కాదు. ఏకంగా లైన్ ఆఫ్ కంట్రోల్ని దాటి పాకిస్తాన్లోకి వెళ్లి లాహోర్ని చుట్టుముట్టారు. లాహోర్ని మన ఆధీనంలోకి తెచ్చుకున్నారు. దానితో ఏం చేయాలో అంతు చిక్కక పాకిస్తాన్ ప్రధాని ఆయూబ్ ఖాన్ అమెరికా దగ్గరకు వెళ్ళి కాళ్ళ మీద పడ్డారు. దానితో యునైటెడ్ నేషన్స్ సీజ్ ఫైర్కి పిలుపునిచ్చింది. శాస్త్రి గారిని తక్కువ అంచనా వేసినందుకు పాకిస్తాన్ని తన గుప్పెట్లో తీసుకున్నారు. సీజ్ ఫైర్కి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ అంతర్జాతీయ ఒత్తిడి వల్ల మన దేశం ఇంకా పై స్థాయికి ఎదగాలి అన్న ఆలోచనతో శాస్త్రి గారు యుద్ధం ముగింపుకి అంగీకరించారు.
దీనితో శాస్త్రి గారు ఆగలేరు. తాను ఎప్పుడూ శాంతియుతంగా పరిష్కరించాలి అనుకుంటాడు. కానీ మనం శాంతియుతంగా ఉంటే సరిపోదు, మన శత్రువు మనల్ని చూసి భయపడాలని భావించి మన దేశాన్ని కూడా న్యూక్లియర్ వెపన్ కలిగి ఉన్న దేశంగా చూడాలని అనుకున్నారు. దానితో డాక్టర్ హోమీ బాబాకి తన ఫుల్ సపోర్ట్ ఇచ్చాడు. డాక్టర్ హోమీ భాభా ఎవరో car, the father of India's nuclear programme. మన అబ్దుల్ కలాం మరియు విక్రమ్ సారాభాయికి కూడా హోమీ బాబానే గురువు. శాస్త్రి గారి నేతృత్వంలోనే ఇండియాస్ ఫస్ట్ న్యూక్లియర్ రియాక్టర్ జర్లినాని పంతొమ్మిది వందల అరవై నాలుగులో పూర్తిగా ఆపరేషన్లోకి తీసుకొచ్చారు. అది జరుగుతున్న సమయంలోనే ఇండియా పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్ తర్వాత పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి పదిన సోవియట్ యూనియన్, ఇప్పటి ఉజ్బెకిస్తాన్లో సోవియట్ లీడర్ అలెక్సీ కొస్గిన్ నేతృత్వంలో శాంతి ఒప్పందం కోసం శాస్త్రి గారు తాష్కెంట్ వెళ్లడం జరిగింది. ఆ శాంతి ఒప్పందం జరిగిన రోజు రాత్రే శాస్త్రి గారు మరణించడం జరిగింది. అప్పట్లో మన దేశంలో రేడియో మరియు న్యూస్ పేపర్ల మాధ్యమంతోనే ఏ విషయమైనా తెలిసేది. అప్పటి గవర్నమెంట్ శాస్త్రి గారి మరణాన్ని అందరికీ తెలియకముందే పోస్ట్ మార్టం కూడా చేయకుండా దహన సంస్కారం చేసేశారు. అయితే శాస్త్రి గారి మరణం వెనుక కొన్ని అనుమానాలు ఉన్నాయి. దాంట్లో మొదటిది సిఐఏ హస్తం. మన దేశం న్యూక్లియర్ పవర్ దేశంగా ఎదగడం అమెరికాకి అస్సలు నచ్చలేదు. దానితో శాస్త్రి గారిని ఎన్పిటి అంటే నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీపై సంతకం చేయమని ప్రెషర్ పెట్టారు. కానీ శాస్త్రి గారు దాన్ని తిరస్కరించి డాక్టర్ హోమీ భాభా వంటి న్యూక్లియర్ సైంటిస్టులకు మద్దతిస్తూ మన దేశంలోనే న్యూక్లియర్ వెపన్ చేయడానికి అనుమతించారు. దానితో సిఐఏ మాస్టర్ ప్లాన్ వేసి శాస్త్రి గారిని తాష్కెంట్లో చంపేశారు అని ఒక అనుమానం అప్పట్లో చాలా చక్కర్లు కొట్టింది. ఎందుకు అంటే శాస్త్రి గారు మరణించిన రెండు వారాల తరువాత అంటే పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగున డాక్టర్ హోమీ భాభా గారు మౌంట్ బ్లాంక్లో విమాన ప్రమాదంలో మరణించడం జరిగింది. దీని తర్వాత ఇండియన్ న్యూక్లియర్ ప్రోగ్రాం మొత్తానికే ఆగిపోయింది. రెండు వేల తొమ్మిదిలో ఆర్టీఐ కార్యకర్త ఒకరు శాస్త్రి గారి మరణంపై సమాచారం కోరగా అప్పటి యూపీఏ ప్రభుత్వం ఇది విదేశీ సంబంధాలను ప్రభావితం చేస్తుంది, పార్లమెంట్లో కూడా గందరగోళాన్ని కలగజేస్తుందని మరియు ప్రజల్లో ఉద్రిక్తతను పెంచుతుందని ఆ ఫైళ్లను బయటకి పెట్టలేమని చెప్పారు. ఇది చూస్తే సిఐఏతో సంబంధం ఉండే అంశాలను దాచినట్టు అనిపించడంతో అనుమానాలు ఇంకా ఎక్కువయ్యాయి. మరోవైపు రష్యన్ ఏజెన్సీ అయిన KGB శాస్త్రి గారికి పాయిజన్ ఇచ్చారు అని అనుమానించింది. శాస్త్రి గారికి కేటాయించిన బట్లర్ని ప్రశ్నించగా తాను చాలా దురుసుగా మాట్లాడడం జరిగింది. దానితో వాళ్ళ అనుమానం ఇంకా పెరిగింది. ఆ బట్లర్ని మరియు తనతో పాటు ఉన్న ముగ్గురు జూనియర్ బట్లర్లను అరెస్ట్ చేసి అక్కడి నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఒక సీక్రెట్ లొకేషన్లోకి తీసుకెళ్లారు. వాళ్ళని KGB లెవెల్లో ఇంట్రాగేషన్ చేసినప్పుడు వాళ్ళు శాస్త్రీజీకి పాయిజన్ ఇచ్చింది మేం కాదు, అది శాస్త్రి గారి వంటవాడైన జాన్ మొహమ్మద్ ఇచ్చి ఉంటాడని చెప్పడం జరిగింది. దానితో జాన్ మొహమ్మద్ని కూడా ఇంట్రాగేషన్కి తీసుకొచ్చారు. కానీ ఆ విచారణలో ఎలాంటి ప్రూఫ్ బయటపడలేదు. ఇంకా ఏం లాభం లేదు అనియో లేక ఇంటర్నల్ వ్యక్తుల ఒత్తిడి వల్ల జాన్ మొహమ్మద్ని వదిలేశారు. ఒకవేళ ఏదైనా క్లూ బయటపడినా రష్యన్లు దాన్ని దాచిపెట్టి ఉంటారనే అనుమానం కూడా ఉంది. ఎందుకంటే రష్యన్ గడ్డ మీద ఒక దేశ ప్రధానమంత్రి హత్య చేయబడ్డాడు అంటే అది వాళ్ళ దేశానికి చెడ్డ పేరు అని వాళ్ళు దాన్ని బయటికి రానివ్వలేకపోవచ్చు. పైగా తన పర్సనల్ డాక్టర్ ఆర్ఎన్ చుక్కి పక్కా తెలిసి ఉండొచ్చు ఇది హార్ట్ అటాకా లేక ఏదైనా పాయిజన్ ఇచ్చి చంపారా అనేది. కానీ తనని ఆ సందర్భంలో సైలెంట్ చేసేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ అధికారంలోకి వచ్చాక ఆర్ఎన్ చుగ్ని ఇన్వెస్టిగేషన్కి రమ్మని సమన్లు పంపారు. ఆయన తన టెస్టిమోని ఇవ్వడానికి వస్తుండగా కార్ యాక్సిడెంట్లో మరణించారు. దాంట్లో తన కొడుకుకి కూడా ఒక కాలు పోయింది. ఉన్న ఏకైక విట్నెస్ యాక్సిడెంట్లో చనిపోయాడు. అది ఏమాత్రం యాక్సిడెంట్ కాదు, పక్కా అది ఒక ప్రణాళిక ప్రకారం జరిగిన యాక్సిడెంట్. దేశంలో శాస్త్రి గారికి జనాల్లో పెరుగుతున్న ఆదరణ తట్టుకోలేక కొంతమంది ఇంటర్నల్ పార్టీ నేతలు ఎలాగైనా శాస్త్రి గారిని ఆపాలి లేదా మన మనుగడకే ప్రమాదం అని భావించి కూడా ఇది చేసి ఉండొచ్చు. ఇంకోవైపు KGB ఎలాంటి క్లూ పెట్టకపోవడంతో శాస్త్రి గారి దేహాన్ని ఢిల్లీకి తీసుకొచ్చారు. కానీ అక్కడ వాళ్ళ అమ్మగారు శాస్త్రి గారిని చూసి ఎంతో ఏడ్చింది మరియు శాస్త్రి గారి శరీరం మొత్తం నీలం రంగులో మారడంతో తన కుమారుణ్ణి పాయిజన్ ఇచ్చి చంపారు అని అనుమానించింది. ఇంకోవైపు శాస్త్రి గారి శరీరంపై కడుపు మీద మరియు మెడ వెనకాల కత్తితో కోసిన ఘాట్లు ఉన్నాయి. ఇంకా దాంట్లో నుంచి రక్తం కూడా రావడం జరిగింది. గుండెపోటుతో మరణిస్తే అసలు రక్తం రావడం ఏంటి అని తన కుటుంబ సభ్యులు ప్రశ్నించగా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. పైగా ఆ ఇన్సిడెంట్ అయిన కొన్ని రోజులకే జాన్ మొహమ్మద్ కనిపించకుండా పోయాడు. తాను నిజంగా కనిపించకుండా పోయాడా లేక తనని పార్టీలోని పెద్దలు ఎవరైనా సపోర్ట్ చేసి ఉంటారా అనే అనుమానం కూడా ఉంది. ఇంకా టిఎన్ కౌల్, రష్యాలోని ఇండియన్ అంబాసిడర్, అసలు శాస్త్రి గారు చనిపోయారు అనగానే ఎలాంటి పోస్ట్ మార్టంకి పంపకుండా డైరెక్ట్గా ఇండియాకి శాస్త్రి గారి బాడీని తేవడంతో పార్టీలోని పెద్దల హస్తం ఉందన్న దానికి ఇంకా బలాన్ని చేకూర్చింది. మరియు రష్యాలో శాస్త్రి గారు సుభాష్ చంద్రబోస్ గారిని కలిశారని కూడా కథనాలు వచ్చాయి. వీళ్ళిద్దరూ కలిస్తే మన మనుగడకే ప్రమాదం అని కూడా భావించి ఉంటారు. బోస్ గారి డెత్ మిస్టరీ మీద కూడా ఒక వీడియో చేయడం జరిగింది. I button మీద క్లిక్ చేయండి లేదా ఎండ్లో ఆ వీడియోకి లింక్ ఉంటుంది. ఏది ఏమైనా ఇన్ని అనుమానాల మధ్య మన దేశం ఒక గొప్ప నేతని కోల్పోయింది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe to our channel మరియు మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో రాయండి. జై హింద్, జై భారత్.